హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం bachelor style and simple tasty ఫాస్ట్గా చేసుకునే క్యారెట్ అండ్ కాకరకాయ రైస్. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ అంటే మీకు బ్యాచిలర్స్కి ఏది ఉంటే అది. అందులో ఆయిల్ వేసుకొని కొన్ని తాలింపు గింజలు, ఎండుమిర్చి, ఆనియన్స్, ఆ తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన కాకరకాయ వేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకొని దాంట్లో కొంచెం కారం కొంచెం కారం పసుపు, ఉప్పు, ధనియాల పొడి వేసుకొని మూత పెట్టుకోవాలి. దాని పాటికి దాన్ని అలా వదిలేసేయండి మూత పెట్టి. మధ్యలో చూస్తూ కొంచెం కలుపుతూ ఉండండి. అది స్లోగా పెట్టాలి, సిమ్లో పెట్టేదో గబగబా బ్యాచిలర్ కదా టూ మినిట్స్లో అయిపోతుంది కదా అనుకోద్దు. ఇటు సైడ్ మనం రైస్ కుక్కర్ ఎలాగో ఉంటుంది కదా, బ్యాచిలర్స్ అన్నాక రైస్ కుక్కర్లో అన్నం అవుతుంది కదా, అందులో కొన్ని క్యారెట్స్ వేయండి. అదే అన్నంతో పాటు క్యారెట్ కూడా ఉడికిపోతుంది. జస్ట్ అన్నం సగం అయ్యాక క్యారెట్స్ వేసుకోండి అంతే. ఇక్కడ మన కాకరకాయ స్లో ఫ్లేమ్లో అవుతుంది కదా, అవు అయిపోతుంది. దాంట్లో కొంచెం కొత్తిమీర పైన గార్నిష్గా వేసుకుంటే ఇంకా మన కాకరకాయ రెడీ అయిపోయినట్టే. ఇక్కడ రైస్ కూడా చూసారా, రైస్ రెడీ అయిపోయింది అండ్ క్యారెట్ కూడా ఉడికిపోయింది. ఇంకా మన అయిపోయిన రైస్ అదే ఉంది కదా, మన క్యారెట్ రైస్ని మనం తయారు చేసుకున్నాం కదా కాకరకాయ, అందులో వేసుకొని కలిపేస్తే ఎంతో simple and tasty yummy yummy kakarakaya carrot rice. ఎలా ఉందో?